ఇప్పుడు ఫ్రెండ్స్ ఒకటైతే పడ్డది. ఫ్రెండ్స్ ఒకటైతే పడ్డది చూడండి. మిషన్తో లాగటం కుదరక చేతులతో లాగుతాం చూడండి ఫ్రెండ్స్. కొట్టింది ఒకటి ఫ్రెండ్స్. <laughs> ఇప్పుడే ఒకటి పడ్డది, మంచి సైజు. ఇది ఈరోజు గంగమ్మ రేవు దగ్గర మేమందరం ఫ్రై చేసుకుంటాం, దీన్ని పులుసు పెట్టుకుంటాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం. దీన్ని అందరం కలిసి తినటానికి గంగమ్మ నాకే ఈరోజు ఇచ్చింది ఫస్ట్ బోని. ఇది పుల్లయ్యగూడెం కిన్నెరసాని వాగు కొట్టాను ఫ్రెండ్స్. ఒక సుమారు ఒక రెండు కేజీలు ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇది మన లక్ అంటే ఎట్లా ఉంటుంది చూసారా ఫ్రెండ్స్. ఓకేనా, దీన్ని మంచి ఫ్రై చేసి ఈరోజు అందరం మా ఫిషింగ్ బ్యాచ్ మొత్తం కలిసి ఈరోజు దీన్ని ఫ్రై చేసుకొని తింటాం. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటిది ఇంకా దీనికి ఫ్రెండ్ ఉంటుంది ఏదో, దాన్ని కూడా కొట్టే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఉమెన్ రెండు రెండున్నర కేజీలు ఉండొచ్చు ఇది. ఓకే అమ్మా, మంచిగా ఇచ్చావు గంగమ్మ తల్లి. కొట్టిందన్నా కొట్టిందన్నా నీ దారం దారం ఏం కాదే, అటు నీ అమ్ముడుకొస్తుంది అది.
నేను ఆడ ఎట్లా నా దారం నీ మీద ఉంది.
మా వాళ్ళు ఫ్రై చేసుకో గంగమ్మ తల్లి పెట్టాలి తల్లి, బాగా అతృప్తం ఉన్నాం తల్లి, ఆగం చేయకోకుండా మమ్మల్ని. ఎక్కువ తెచ్చినవా? రెండోది రాళ్ళ పాదురు బాగుంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త నడవకపోతే కింద పడి ఖాళీ ఇరిగే పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా ఈరోజు చాలా త్యాగం చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇది రెండోది గంగమ్మ తల్లి మొక్కు. మా ఫ్రెండ్స్ అందరం ఒకటి పులుసు ఒకటి కర్రీ ఇంకా కొడతా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పాల్వంచ ఫిషింగ్ బ్యాచ్ మొత్తం ఇక్కడ గంగమ్మకి పెట్టుకుంటున్నాము.
ఈ గీతలు కనబడట్లే, గీతలు
అందుకోసం ఈరోజు మేమందరం ఇక్కడికి వచ్చేసి ఇగో ఈ కోళ్ళని ఇంకోటి నేను రెండు అయితే రెండు పూమేలు కొట్టాను.
హాయ్ ఫ్రెండ్.
ఈ రెండు పూమేళ్ళు ఫ్రై, ఈ కోళ్ళు వచ్చేసి కూర వండుకొని గంగమ్మ తల్లికి ఇక్కడ ఇది చేసేసి ఫ్రెండ్స్, ఈరోజు మేమందరం కలిసేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి చేపలు పట్టాలని గంగమ్మ తల్లికి మేమందరం మొక్కుంటున్నామమ్మా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, hi.
మాకు మంచి చేపలు ఇవ్వాలి గంగమ్మ తల్లి, అందరం మొక్కోండి ఆయన.
మనం ఒకటి
అందరూ మొత్తం కొద్దిగా అడ్డు ఎలిచ్చి జరగండి ఒకరు. అరగ ఇగో ఇట్లా
అదే అది ఉంది తాటి చెట్టు అది ఉంది.
కాకా ఇగో అది అట్లా అందరూ మొత్తం
వెనక్కి రా, లాగాలా? ఏంది? కొత్తపెట్టాలా?
Right right right.
మనం కూడా మనం ఇంకొక చేప ఎవరు పట్టుకున్నారు? ఓకే, మంచి కోళ్ళు పట్టుకో ఒకసారి, నేను పోయి చూసేస్తా.
ఒకసారి చూసిరా brahmam, ఒకసారి చెక్ చేసుకుంటా.
ఇక్కడ మనోడిది మొత్తం ఇటు అటు మొత్తం వస్తుందా చూసుకో.
ఆయన చెక్ చేసుకొని ఆయన కొద్దిగా మనల్ని జరపడమా లేకపోతే ఇట్లానే నిలబెట్టడమా?
బ్రహ్మం ఇట్లా చూడు.
నువ్వు కొద్దిగా వెనక్కి రాజు,
చూసినా
బ్రహ్మం మేము వస్తున్నావా?
ఇంకొద్దిగా వెనక్కి. నువ్వు అన్నా, నువ్వు కొద్దిగా అన్నా నాగరాజు అన్న కొద్దిగా వెనక్కి,
ఇగో ఇటు
నువ్వు కొద్దిగా ఉండు అన్న వెనక్కి. అది ఇక అందరం ఉండవు.
ఇటు ఇటు ఓకేనా?
అబ్బాయి ఎంకన కాంచి సూపర్గా వస్తున్నాం మనం.
ఎంకన్నా వస్తుండా?
అవి ఇంకొద్దిగా ఇసం జరుగుతుంది అసలు అందరం.
మళ్ళీ ఇటు జరప.
అది ఓకే.
వెనకాల
ఓకే.
<laughs>
అబ్బా అక్కడ కింద పోయి
ఈరోజు గంగమ్మ తల్లికి పెట్టాలని ముందుగా మేము వచ్చేసి చేపలు కొట్టడం జరిగింది. ఆ చేపలు ప్లస్ కోళ్ళు ఇవన్నీ కలిసేసి ఇక్కడ గంగమ్మకి ఇచ్చేసి మేమందరం మంచిగా కార్యక్రమం చేస్తున్నాం.
ఇదే కదా
కొట్టు.
మరి వాళ్ళు వెనక్కి జరగాల లేకపోతే ముందుగానే రావాలి ఎవరైనా.
కొట్టు ఏదో ఒకటి.
ఇటు రావాలన్నా వెనక్కి జరగాల, వీడియోలు రావాలా.
కొట్టు కొబ్బరికాయ కొట్టు.
కొట్టు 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 కొట్టుకో. మాకు కాదు తల్లి చెప్పి కొట్టానా.
మంచిగా అందరికి చేపలు పడాలా, మంచిగా ఉండాలా, అందరికి షికారు కావాలని
ఎవరు కూడా చిట్యాలు ఫుల్గా పోవాలి తప్ప సగానికి పోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకోటి గంగమ్మ దగ్గర గంగమ్మ పెట్టుకొని కోళ్ళు కోసుకొని చికెన్ మొత్తం ఇది చేస్తున్నాం. మొత్తం ముక్కలు ముక్కలు కొడుతున్నారు. మేమందరం కలిసేసి ఇక్కడ మంచి పార్టీ చేసుకున్నాం. ఇంకో భోజనాలు ఇటుపక్క ఉడుకుతున్నాయి, అటుపక్క చేపలు. ఇంకోటి మొత్తం భోజనాలు ఉడుకుతున్నాయి. ఈ భోజనాలు అయిన తర్వాతకి అన్నం తినేసి మంచిగా రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం పూట అందరూ బ్యాట్ షికారు చేసి ఇవాళ మనిషి కోటి కొట్టాల గంగమ్మ దయ వలన మనిషి కోటి కొట్టి. సుబ్బారావు నాయుడు చూడు, అందరూ చెప్పండి ఒకసారి. ఇంకోండి అక్కడ కొట్టిన కొరమేలు ఇదిగో ఇక్కడ గంగమ్మ రేవు కాడికి వచ్చేసి ఇక్కడ శుభ్రం చేసి
అక్కడ కొట్టే నల్లటి, ఇక్కడ కొట్టే తెల్లటి, ఇక్కడ తెల్లటి అవి నల్లటి, తెల్లటి.
స్కిన్ లెజ్ స్కిన్ లెజ్ స్కిన్ లెజ్ చేసిన స్కిన్ లెజ్ చేసినాం ఫ్రెండ్స్.
రెండే రెండు చేస్తాను నువ్వు.
ఇంకోండి స్కిన్ లెజ్ చేసినాం చూడండి ఎట్లుందో స్కిన్ మీదనే.
నువ్వు స్కిల్ చేయలేదు. ఇక్కడ పడ్డాయి తెల్లయి, అక్కడ పడ్డ నల్లయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వీళ్ళంతా మా మా సబ్స్క్రైబర్స్ మా ఆహ్వానాన్ని మన్నించి మా పార్టీకి వచ్చి ఇచ్చేసిన పెద్దలు వీళ్ళందరూ.
చేపలు కాదు చేపలు కాదా, చేపల కూర కూడా తినాం ఇక.
చికెన్ మొక్కలు కొత్త కొత్త అలాగే ఏది పడతాం మొత్తం.
బియ్యం చూడు.
మనం కాజు పడుతుందా?
బాబు.